జనసేన పార్టీ ఆదేశాల మేరకు సిద్దిపేట నియోజకవర్గంలో జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని శివమ్స్ గార్డెన్లో మూర్ఖార్ సాయి జనసేన నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట నియోజకవర్గ ప్రజలు యువత సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో పాల్గొని పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలని తెలిపారు. జనసేన పార్టీ అధినేత కొండగట్టు దర్శనానికి వచ్చిన సందర్భంగా అప్పటి నుండి తెలంగాణలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారని అన్నారు. రాబోయే రోజుల్లో సిద్దిపేటలో జనసేన జెండా ఎగురవేయడానికి తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు.
తెలంగాణ కొండగట్టు అంజన్న స్వామి దర్శనం మన అధినేత గారు పర్యటనలో భాగంగా తెలంగాణ శ్రేణుల్లో భారీ ఉత్సాహం, ముఖ్యంగా యువత భారీ ఉత్సాహంతో సభ్యత్వ నమోదంలో పాల్గొంటున్నారు. పార్టీ విధి విధానాలను అనుసరిస్తూ తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు కృషి సహాయం అందిస్తామని సిద్దిపేట జిల్లా నుంచి కోరుకుంటున్నాం. పార్టీ సభ్యత్వంలో యువత ముఖ్యంగా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈ నెల 5వ తేదీ గడువు ఉన్నందున మిగతా వారు చేయించుకొని వారు ఎవరన్నా ఉంటే చేయించుకొని క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోగలరని మనవి. ఎందుకంటే జెండా మోసిన ప్రతి కార్యకర్త కూడా రోడ్డున పడకుండా ఉండడానికి మన అధినేత ఇటు కార్యక్రమాన్ని మన గురించి ప్రారంభించారు. ప్రతి కార్యకర్త జనసేన సభ్యత్వం నమోదు చేసుకోవాలని మనవి.
జనసేన కార్యకర్తలమైన నాయకులమైన మేము సిద్దిపేట జిల్లాలో ఇంతమంది కలిసి అన్నకు అభిమానంతో అందులో పార్టీలో సభ్యత్వం కోసం చాలా వరకు కృషి చేస్తున్నాము. అందులో ఇంకా సభ్యత్వం తీసుకొని కార్యకర్తలు ఎవరైనా సరే సభ్యత్వాలు తీసుకోవాలి. వాళ్ళ 5 ఏళ్ళ ఫ్యూచర్ కోసం నాయకుడు ప్రజల కోసం ఎంత కష్టపడుతుండో కార్యకర్తలు కాపాడుకునే దిశగా అదే విధంగా ముందుకు వెళ్తాడని మేము ఆశిస్తున్నాం. అన్న కోసం, జనసేన పార్టీ కోసం ఎన్ని రోజులైనా ఇదే విధంగా కలిసి మెలిసి ఉంటాం.